మాకు పొలం బండిలే మాకు వద్దు, మాకు ఎక్కువైపోయిందని అవతల పార్టీ మీద.
నా బండి ఉంది ఆడ, మోటార్ సైకిల్.
మోటార్ సైకిల్ మన వాళ్ళు ఉన్నారు.
ఇటు తిరగమను.
తుళ్ళూరు రావాలి నేను.
రోడ్డు మీద వస్తే మేము తీసుకెళ్తాం.
అమరావతి రాజధానిలో అక్రమార్కులు అడ్డు అదుపు లేకుండా అమరావతి ఆస్తులను దోచుకు తింటున్నారు. ఈ రోజున ఈ వెంకటపాలెం కృష్ణాయపాలెం మధ్యలో ఉన్నటువంటి ఈ మట్టిని 10 మీటర్ల ఎత్తు మట్టిని దోచుకొని వెళ్ళిపోయారు. లారీలు, క్రేన్లు, మేమందరం కూడా అమరావతి రైతులు మేమందరం కూడా వచ్చి అడ్డుకోవటం జరిగింది. ఎన్నిసార్లు మేము అడ్డుకున్నా, ఎన్నిసార్లు వాళ్లపై చర్యలు తీసుకోమని పోలీసులకు తెలియజేసినా కానీ అది మట్టిలో పోసిన పన్నీర్లాగే మారిపోతుంది. ఒక్కసారి వైసీపీ నాయకులారా ఒక్కసారి ఆలోచించండి. మీకు టైం దగ్గర పడింది, 2 నెలలే మీకున్నటువంటి టైం. ఈ 2 నెలల్లో కూడా మీరు ఎంత అకృత్యాలు అక్రమాలు చేస్తున్నారంటే రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం మారిన వెంటనే ఎవడైతే మట్టి తిన్నాడో, ఎవడైతే కంకర తిన్నాడో, ఎవడైతే ఇసుక తిన్నాడో, ఎవడైతే ఐరన్ దోచుకెళ్లారో వాళ్ళందరి చేత కక్కించకపోతే మేము అమరావతి రైతులం కాదని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై అమరావతి.